హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజైతే మక్క వాళ్ళ గృహప్రవేశం ఫ్రెండ్స్. ముందుగా ఆ ఇంటి చాకలైన చేత ఈ విధంగా సున్నపు కుంచెలైతే వేపిస్తున్నారండి. ఎందుకంటే ఇంటికి పెయింట్స్ కానీ లేదా కలర్ సున్నం కానీ వేయించుకుంటే అవసరం ఉండేది కాదు, కానీ ఇంకా సున్నం కూడా వేయించలేదు కాబట్టి ప్రజెంట్ 2 కుంచెలు వేయించాలని అలా వేయిస్తున్నారు ఫ్రెండ్స్. మరో ప్రక్క వంట పనులన్నీ చకచకా చేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఒక ప్రక్క కూరలు వండుతున్నారు, ఇక్కడేమో కుడుములు ప్రిపేర్ చేస్తున్నారండి. ప్రవేశం అంటేనే కంపల్సరీ చేయాల్సింది కుడుములే ఫ్రెండ్స్. మరొక ప్రక్క ఇక్కడ మామిడాకులు తెచ్చి రెడీగా ఉంచారండి. మామిడి తోరణాలు కట్టాలంట. కుంచెలు వేసిన తర్వాత ఇల్లైతే ఈ విధంగా అందంగా ఉంది ఫ్రెండ్స్. కుడుములు ఉడికిపోయాయండోయ్. పైన ఉండ్రాళ్ళు చూసారా, అలా ఫార్మాలిటీ కోసం పెడతారంట. కుడుములైతే చక్కగా ఉడికాయండి. వీటిని తీసేద్దాం ఆగండి. మా మమ్మీ చూసారా హాయ్ చెప్తుంది. ఈ పాప నా మేనకోడలండి. అందరి కోసం అయితే ఇక్కడ పులిహార కలుపుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే గృహప్రవేశం అయిపోయిన తర్వాత పరవన్నంతో పాటు పులిహార కూడా పెడతారండి. మా అత్తయ్య చూడండి నన్ను ఉప్పు చూడమంది. నాకైతే పులిహార టేస్ట్ చాలా బాగా నచ్చిందండి. అందుకే నేను సూపర్గా ఉందని చెప్తున్నాను. ఎంత అనుకున్నా పెద్దవాళ్ళు చేస్తే ఆ టేస్ట్కి తిరిగే ఉండదు కదా ఫ్రెండ్స్. కుడుములు అయితే చక్కగా ఉడికిపోయాయండి. చూడండి, తుంపుతుంటేనే ఎంత స్మూత్గా మృదువుగా ఉన్నాయో అర్థమైపోతుంది కదా. ఇక ఇక్కడైతే గృహప్రవేశం వేడుకలు స్టార్ట్ అయిపోయాయండి. ముందుగా ఇంటి చాకలైన చేత గుమ్మడికాయతో హారతి తిప్పించి ఆ గుమ్మడికాయని 2 ముక్కలుగా పగలగొట్టారండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళటానికి కరెక్ట్గా ముహూర్తం పెట్టారంట. పెళ్ళికి కనుక ముహూర్తం ప్రకారం నిమిషాలు సెకండ్లు కూడా చూసి జీలకర్ర బెల్లం పెట్టించినట్లుగా వీళ్ళు కూడా ఎగ్జాక్ట్గా వాళ్ళు చెప్పిన టయానికి ఒక సెకండ్ కూడా తేడా లేకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి లోపలికైతే అడుగు పెట్టారండి. వస్తూనే ఎంట్రన్స్లో కొబ్బరికాయ కొట్టి లోపలికి వచ్చారు. ఒకరు ముందు ఒకరు వెనక కాకుండా జంటగానే అడుగు పెట్టాలంటండి. ఇక్కడ చూడండి, ఆ ఇంటి ఆడపిల్ల అంటే మా బావగారోళ్ళ చెల్లెలు కుడుములు పట్టుకొని గది గదికి తిరుగుతుందండి. ఎందుకంటే కుడుముల ఆవిరి చూపిస్తే మంచిదని నమ్ముతారు ఫ్రెండ్స్. ఇలాంటప్పుడే కదా ఆడపిల్లలకు కూడా పెట్టుపాతలుండేవి. ఇక ఇక్కడైతే మామిడి తోరణాలు కడుతున్నారండి. ఇంటికి మామిడి తోరణం కడితే మంచిదని శుభమని నమ్ముతారండి. మగవాళ్ళందరూ కలిసి మామిడి తోరణాలు కట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాలకి కొబ్బరికాయలు కొడుతున్నారండి. అలా వీళ్ళు కొబ్బరికాయలు కొట్టి పూజ పనిలో ఉండగా వాళ్ళ ఆడపడుచు లోపల పాలు పొంగిస్తుంది ఫ్రెండ్స్. గ్యాస్ పై కాకుండా ఇంట్లోనే కింద ఇసుక పోసి రాళ్లు పెట్టి పుల్లల పొయ్యి మీద పాలు పొంగిస్తున్నారండి.
ఆల్రెడీ పరమాన్నం ఉడికిపోవడంతో వచ్చిన బంధువులందరికీ పరమాన్నం అయితే పెట్టారండి. ఇక్కడ నేను చూడండి, నాకు కుడుములంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే కుడుములనైతే ఒకదాని వెంట ఒకటి తింటూనే ఉన్నా ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా బాగున్నాయండి. ఇక ఆ నైటు అక్కడితో ఫంక్షన్ అయిపోయిందండి. ఎర్లీ మార్నింగే మా వారికి స్కూల్ పిల్లలు ఉండటంతో ఉదయమే ఆటో వేసుకుని వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. నేను పిల్లలైతే ఊర్లోనే ఉన్నామండి. ఇంకా పూర్తిగా తెల్లవారలేదు, మీరు గమనించారా? అప్పుడే పీస్ పీస్ తెల్లవారుతుందండి. మా పిల్లలు చూడండి, చెరొక మంచానికి పడుకొని ఇంకా నిద్రపోతూనే ఉన్నారు ఫ్రెండ్స్. చిన్నదైనా పెద్దదైనా కొత్త ఇల్లంటూ కట్టుకున్న తర్వాత ఇల్లనే కాదండి, ఒక చిన్న గదైనా సరే కట్టుకుంటే మన స్తోమతను బట్టి రోజుకో పిండి వంట అయినా చేసుకోవాలంటండి. అంటే తీపి వండుకోవాలంట. అందుకని ఇటు వాళ్ళు అటు వెళ్ళిపోతే మక్క ఒకటి చేసుకోలేదని మా అమ్మగారు వాళ్ళ అత్తగారు కలిపి పిండి వంటలైతే వండుతున్నారు ఫ్రెండ్స్. అంటే ఫస్ట్ పూర్ణాలు వండారు, ఆ తర్వాత మినపగారెలు వేశారండి. పెద్దవాళ్ళిద్దరూ వంటలు చేస్తుంటే మరి నువ్వేం చేస్తున్నావక్క అని ఎవరైనా అడుగుతారేమో. వాళ్ళు చేసే పని కంటే చాలా పెద్ద పనే చేస్తున్నానండి. అంటే టేస్ట్ చూసి చెప్పటం, ఏది బాగుంది, ఏం తక్కువైంది, ఏం ఎక్కువైంది అని నేనేనండి జడ్జిమెంట్ చేసేది. పూర్ణాలు గారెలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఈ పనుల హడావుడంతా అయిపోగానే మేమైతే రిటర్న్ బయలుదేరామండి. ఎందుకంటే సాయంత్రం లోపు ఇంటికి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. మరీ నైట్ అయితే పిల్లలతో ఇబ్బంది అవుతుంది కదా, అందుకని మధ్యాహ్నం పూటే బయలుదేరామండి. అమ్మగారు, మా పిల్లలు, నేను అందరం కలిసి బయలుదేరాం. ఇక్కడి నుంచి మరొక ఆటో ఎక్కి మా అమ్మ వాళ్ళ ఊరికి, నేను మా ఊరికి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. మా పిల్లలు ఆటోలు మారాలనే విషయం తెలియక మమ్మీ మా అమ్మ కూడా మనతో పాటు వస్తుందా అని అడుగుతున్నారు. కాదమ్మా వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది అని చెప్తే అయ్యో అని నిరాశపడ్డారండి. సరే అని చెప్పి మక్క వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి మేమందరం అయితే తిరుగు ప్రయాణం అయ్యాము ఫ్రెండ్స్. ఇదండి వీడియో. నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.